సుహాస్ నటించిన ప్రసన్నవదనం సినిమా ఈరోజే రిలీజ్ అయింది. సుహాస్ ఈ మధ్య 2 మంత్స్కి ఒక సినిమా రిలీజ్ చేస్తున్నాడు. రిలీజ్ చేయడమే కాదు, చాలా డిఫరెంట్ కాన్సెప్ట్స్తో వస్తున్నాడు. ప్రసన్నవదనం సినిమా ట్రైలర్ చూస్తేనే అర్థమైపోతుంది, ఇందులో తనకి ఫేస్ బ్లైండ్నెస్ ఉంటుంది. ఒక యాక్సిడెంట్లో తల్లిదండ్రులను కోల్పోవడంతో పాటు మనోడికి ఫేస్ బ్లైండ్నెస్ వస్తుంది. తన కళ్ళ ముందే ఒక హత్య జరిగితే దాన్ని ఎవరు చేశారో అనేది తనకున్న డిజార్డర్ వల్ల తెలుసుకోలేకపోయినప్పటికీ పోలీసులకు పట్టించాలని ట్రై చేస్తూ ఉంటాడు సుహాస్. కానీ అనూహ్యంగా అదే కేసులో మనోడే ఇరుక్కోవడంతో ఆ కేసు నుంచి ఎలా బయటపడ్డాడు, హత్య ఎవరు చేశారు తదితరాన్ని చాలా సస్పెన్స్తో కూడిన సన్నివేశాలతో బాగానే తెరకెక్కించారు. ఇలా ఒక డిజార్డర్ ఉండి ఆ డిజార్డర్ని అధిగమించి తనపైకి వచ్చిన కేసుని హీరో సాల్వ్ చేయడం అనేది కొన్ని పాత గజనీ టైప్ సినిమాల్లో కొంతవరకు చూసాం. ఇప్పుడు అదే తరహాలో ఉన్నప్పటికీ చాలా ఎంగేజింగ్గా, థ్రిల్లింగ్గా ఉంది ఈ సినిమా. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చాలా థ్రిల్లింగ్ ఉంది. కొంచెం ఫస్ట్లో స్టార్టింగ్ స్లోగా అనిపించినప్పటికీ సినిమా పూర్తి ఎంగేజింగ్గా ఉంది. సుహాస్ చాలా కొత్తగా నటించాడు. ఈ సినిమా తప్పకుండా థియేటర్లో చూస్తే ఒక కొత్త తరహా థ్రిల్లర్ని చూసినట్టు ఫీల్ అవుతారు. దీనికి మన రేటింగ్ వచ్చి 2.75. తప్పకుండా చూడండి థియేటర్స్లో.